హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒక ఊరిలో తల్లి కొడుకు నివాసం కొనసాగిస్తూ ఉంటారు. ఆమె తల్లికి వయసు బాగా పైబడుతూ ఉంటుంది. ఆమె కాశీకి వెళ్ళి ఆ విశ్వనాథుని ఒడిలో చనిపోవాలని కోరుకుంటుంది. అదే విషయాన్ని తన కొడుకుతో చెప్తుంది. నాయనా, నన్ను కాశీకి తీసుకువెళ్ళు, నా వయసు పైబడుతుంది, నేను అక్కడికి వెళ్ళి చనిపోవాలనుకుంటున్నాను అని చెబుతుంది. తన తల్లి కోరిన ఒకే ఒక్క చివరి కోరిక కాబట్టి ఎలాగైనా తీర్చాలని చెప్పేసి తల్లిని తీసుకుని అడవుల మార్గం గుండా సుదీర్ఘ ప్రయాణాన్ని మొదలు పెడతాడు. ఆవిడ బాగా పెద్దావిడ కావటంతో మార్గం మధ్యలో ఆమెకు ఆరోగ్యం బాగా క్షీణిస్తుంది. అందుకని చెప్పేసి అతను ఆమెను భుజాన వేసుకుని నడవటం మొదలు పెడతాడు. కొంత సమయానికి అతని శక్తి కూడా బాగా క్షీణిస్తుంది. ఇక ప్రయాణాన్ని కొనసాగించడానికి అతనికున్న ఒకే ఒక్క మార్గం ఆ శివయ్యను వేడుకోవటమే. తండ్రి, నా తల్లి నన్ను అడిగిన ఒకే ఒక కోరిక, నన్ను ఎలాగైనా కాశీకి తీసుకువెళ్ళు అని చెప్పేసి కోరింది. తండ్రి, నీ దయ దయచేసి నాకు ఆమెను కాశీకి తీసుకురావడానికి తగినంత బలాన్ని ఇవ్వు అని వేడుకుంటుంటాడు. ఇక అలా నడుస్తూ మార్గమధ్యలో నడుస్తూ ఆ శివయ్యను తలుచుకుంటూ ఉంటారు. అతనికి వెనుక నుండి ఒక ఎద్దుల బండి గంట శబ్దం వినిపిస్తుంది. అప్పుడు బాగా చలికాలం కావటం వలన పొగమంచు దట్టంగా కమ్మేసి ఉంటుందన్నమాట. ఆ పొగమంచులో నుండి ఓ ఒంటెద్దు బండి వస్తూ కనబడుతుంది. కానీ ఒంటెద్దు బళ్లను కేవలం చిన్నపాటి ప్రయాణాలకు మాత్రమే వాడతారు. అడవుల గుండా దాగే దూరపు ప్రయాణాలకు ఎప్పుడూ కూడా జోడు జోడెద్దుల బండిని మాత్రమే వాడతారు. కానీ మనం బాగా అలసిపోయినప్పుడు ఇలాంటి చిన్న చిన్న విషయాలను మనం పట్టించుకోము. ఎద్దుల బండి దగ్గరకు వస్తుంటుంది. కానీ పొగమంచు వలన ఇంకా అతను పూర్తిగా వస్త్రాలతో కప్పబడి ఉండటం వలన ఇతను ఆ నడిపే అతని ముఖం చూడలేకపోతాడు. అప్పుడు ఈ భక్తుడు, మా అమ్మకి బాగోలేదు, ఖాళీగా ఉన్న మీ ఎద్దుల బండిలో మమ్మల్ని ప్రయాణించనివ్వండి అని ప్రాధేయపడతాడు. అతను సరే అని తలూపుతాడు. ఇద్దరూ కూడా బండెక్కుతారు. బండి ముందుకెళ్ళటం ప్రారంభిస్తుంది. కొంత సమయం గడిచాక ఈ భక్తుడు అడవి మార్గంలో కూడా ఈ ఎద్దుల బండి ఎంతో మృదువుగా వెళ్ళటం గమనిస్తాడు. అప్పుడు అతను కిందకి చూస్తే బండి చక్రాలు తిరుగుతూ ఉండవు, అవి ఆగిపోయి ఉంటాయి. అయినా సరే బండి వెళ్తూనే ఉంటుంది. అప్పుడు అతను ఎద్దు వైపు చూస్తాడు. ఆ ఎద్దు కూర్చుని ఉంటుంది. అయినా సరే బండి వెళ్తూనే ఉంటుంది. అప్పుడు అతను నడిపే అతని వైపు చూస్తాడు. కేవలం వస్త్రాలు మాత్రమే కనబడతాయి, లోపల మనిషి ఉండదు. తన తల్లి వైపు చూస్తాడు. తన తల్లి, మూర్ఖుడా, మనం ఆయన వద్దకు చేరేశాం, ఇక ముందుకెళ్లాల్సిన అవసరం లేదు, ఇదే ఆ చోటు, ఇక నేను వెళ్తాను అని అక్కడే శరీరాన్ని వదిలేస్తుంది. ఆ ఎద్దు బండి ఇంకా నడిపే అతను అందరూ కూడా ఒక్కసారిగా మాయమైపోతారు. ఇక అతను గ్రామానికి తిరిగి వస్తాడు. అందరూ కూడా ఇతను చాలా తొందరగా వచ్చాడే, తన తల్లిని కాశీకి తీసుకువెళ్ళుండడు, తనని మధ్యలో ఎక్కడో వదిలేసుంటాడు అని అంటారు. వాళ్ళు అతన్ని మీ తల్లిని నువ్వు ఎక్కడ వదిలేశావు అని అడుగుతారు. అతను లేదు, మేం వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆ శివుడే మా కోసం వచ్చాడు అంటారు. వాళ్ళు ఇదంతా చెత్తవాగుడు అని చెప్పేసి అంటారు. అతను మీరేమనుకుంటున్నారు అనేది నాకు అనవసరం, ఆయన మా కోసం వచ్చాడు, నా జీవితం వెలిగించబడింది, నా మనస్సాక్షికి ఇది తెలుసు, మీకు అది తెలియకపోతే అది మీ సమస్య అంటాడు. అప్పుడు వాళ్ళు అయితే మాకు ఆయన నిజంగా నీ కోసం వచ్చాడనటానికి, నిజంగా నువ్వు ఆయనను చూసావనటానికి మాకు ఏదో ఒక రుజువు చూయించు అని అంటారు. అతను అదంతా నాకు తెలియదు, ఎందుకంటే నేను ఆయనను చూడలేదు, నేను కేవలం ముఖంపై ఉండే వస్త్రాన్ని మాత్రమే చూశాను, లోపల ముఖం కనబడలేదు, అక్కడ ఏమీ లేదు అంటాడు. అప్పుడు ఉన్నట్లుండి అందరూ ఈ చూస్తుండగా ఈ వ్యక్తి మాయమైపోవడాన్ని గమనిస్తారు. వాళ్లకు కేవలం అతని వస్త్రాలు మాత్రమే కనబడతాయి. అతను దక్షిణ భారతదేశంలో గొప్ప మునిగా వర్ధిల్లుతాడు. ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే అందరూ కూడా ఆయన్ని శూన్యముఖంగా గుర్తించేవారు. అసలు ఈ వీడియో చెప్తున్నంతసేపు కూడా నాకు బాడీ మీద గూస్ బంప్స్ అనేవి వచ్చాయన్నమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.